అందరికీ నమస్తే అండి. రేపు ఆరవ రోజు కార్తీక మాసం కార్తీక సోమవారం, మొదటి కార్తీక సోమవారం అన్నమాట. మరి ఈ కార్తీక సోమవారానికి ఇంకో విశిష్టత కూడా ఉంది. ఈరోజే షష్ఠి తిథి, అంటే సుబ్రహ్మణ్య షష్ఠి లేక స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున శివకేశవులతో పాటు షణ్ముఖుణ్ణి కూడా సర్పరూపంలో ఆరాధించే అలవాటు మన సాంప్రదాయంలో ఉంది. ఇలాంటప్పుడు మనం ఈ రోజున ఉపవాసాలు చేస్తూ నక్తం ఉండవచ్చు, అంటే పగలల్లా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయవచ్చు. లేదా పుట్టలో చక్కగా పాలు పోసుకోలేని వాళ్ళందరూ ఈ రోజున కూడా చక్కగా పాలు పోసుకోవచ్చు. షష్ఠి తిథి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రియమైనది. అందున షష్ఠీదేవి యొక్క స్తోత్రం కూడా చదువుకుంటూ చక్కగా అయ్యవారికి అభిషేకం చేసుకోవచ్చు. పాలాభిషేకము, గంధంతో అభిషేకం చేసుకోవచ్చు. అన్ని సోమవారాలను శివుని రోజుగా పరిగణిస్తున్నప్పటికీ కార్తీక మాసంలోని సోమవారం మాత్రం స్కంద పురాణం ప్రకారం ప్రత్యేకమైనది. శివుని పుత్రులలో ఒకటైన సోమేశ్వరుడు అని ఆయన నేల మీద సోమాన్ని అంటే చంద్రవంకను చూస్తాడు కనుక కార్తీక సోమవార వ్రతం యొక్క సాధారణ ప్రత్యేకత రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలన్నమాట. రుద్రం నమ్ముకున్న వాళ్ళు రుద్ర చింతన జపించడం తద్వారా ఏకరుద్రంతో కానీ పదకొండు రుద్రాలతో కానీ తగిన శక్తిగా యథాశక్తి రుద్రాభిషేకం చేయించుకోవడం లేదా చేసుకోవడం, తర్వాత నక్షత్రాలను చూసిన తర్వాత భోజనం చేయాలి. ఈ భోజనం చేసేటప్పుడు ఈ ఉపవాసం ఉండిన వాళ్ళు భోజనం వడ్డించే వాళ్ళు కూడా, వండే వాళ్ళు కూడా ఉపవాసం ఉండని వాళ్ళు ఉంటే చక్కగా వ్రతాన్ని ఆచరించే వాళ్ళకు దానం చేయాలి. ఈ రోజున అన్నం నిషిద్ధము, నీళ్ళను నిషిద్ధము. చక్కగా ఈ రోజంతా శివకేశవ నామాలతో పాటు కార్తికేయుణ్ణి కూడా తలుచుకున్న వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు లభిస్తాయని ఆర్యోక్తి. కాబట్టి కార్తీక పురాణాన్ని శ్రవణం చేసుకుంటూ కా దామోదర ప్రీతిగా, త్రయంబకేశ్వరుడు ప్రీతిగా రెండు పూటలా కూడా చక్కగా ప్రదోష కాలాల్లో దీపాలను వెలిగించుకొని, ఆకాశ దీపంతో వెలిగించుకొని దీపదానాలు శ్రద్ధగా చేసుకోండి. ఈ రోజున చేసే దీపదానానికి అత్యంత విలువ ఉన్నదని, అత్యంత ఫలదాయకమని యముడు స్వయంగా చెప్పాడు. ధన్యవాదాలు.